వెయిట్ చేస్తున్నాము. ఎలా అనిపిస్తుంది BiggBoss season nine అన్నపూర్ణ స్టూడియో దగ్గర అయితే ఉన్నాము. సో చాలా రోజుల తర్వాత మన గౌరవ్ అయితే టెన్త్ వీక్ ఎలిమినేషన్ అయ్యారు. సో ఎలిమినేషన్ అయ్యారు. సో గైస్, ప్రజెంట్ చా BiggBoss season nine Annapurna studio దగ్గర అయితే మనం VVK FILMS చాలా రోజుల తర్వాతే లైవ్ అయితే పెట్టామన్నమాట. ప్రజెంట్ టెన్త్ వీక్ ఎలిమినేషన్ అయితే మన BiggBoss సీజన్ నైన్ అయితే గౌరవ్ అయితే ఎలిమినేట్ అయ్యాడు. గౌరవ్ ఆట ఎలా అనిపిస్తుంది, అలాగే ఆ నిఖిల్ ఆట ఎలా అనిపిస్తుంది, ఫేరా అన్ఫేరా నిఖిల్, అలాగే గౌరవ్ కూడా ఫేరా అన్ఫేరా? ప్రజెంట్ అన్నపూర్ణ స్టూడియో దగ్గర అయితే ఉన్నాము. గౌరవ్ అయితే ఎలిమినేట్ అయ్యాడు. సో BiggBoss బజ్ అయితే లోపల నడుస్తుంది, అయిపోయాక బయటకు వస్తారు. దానికోసం వెయిటింగ్ అనమాట మనం, దానికోసం వెయిటింగ్ అన్నపూర్ణ స్టూడియో దగ్గర అయితే ఉన్నాము. సో గైస్, చూస్తున్నాం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. సో ప్రజెంట్ అయితే అన్నపూర్ణ స్టూడియో దగ్గర ఉన్నాము. మరి ఎవరు ఎవరు ఎలిమినేషన్ అవుతారు, ఎవరు ఏంటి అనేది వెయిటింగ్ అనమాట. సో గైస్ చూస్తూ ఉండండి, అన్నపూర్ణ స్టూడియో దగ్గర అయితే ఉన్నాం. సో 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 ఎలా అనిపిస్తుంది సీజన్ నైన్? గౌరవ్ అయితే ఎలిమినేట్ అయ్యాడు. లైక్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. BiggBoss season nine Annapurna studio అయితే గేట్ దగ్గర అయితే ఉన్నాం. సో గైస్ చూస్తుండండి మన ఛానల్ని. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మన వివికే సబ్స్క్రైబర్లంతా అలర్ట్ అవ్వండి. BiggBoss సీజన్ లైవ్ అయితే పెట్టాం. BiggBoss హౌస్ దగ్గర అన్నపూర్ణ స్టూడియో గేట్ వన్ అయితే దగ్గర ఉన్నాము. ఎలా అనిపిస్తుంది BiggBoss సీజన్ నైన్ మీకు ఎలా అనిపిస్తుంది? కామెంట్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి. ఫ్రెండ్స్ చూస్తుండండి మన ఛానల్ని. అలాగే గౌరవ్ బయటికి వస్తాడు, ఆ ఇంటర్వ్యూ కోసం వెయిటింగ్ అనమాట. ఇంటర్వ్యూ అలాగే సెలబ్రేషన్స్, ఆ వీడియోస్. నిఖిల్ నిఖిల్ సెలబ్రేషన్ చేసుకుంటాడా, మీడియా ముందుకు వస్తాడా, BiggBoss హౌస్ అబౌట్ ఏమైనా చెప్తాడా, దానికోసం వెయిటింగ్ అనమాట. అన్నపూర్ణ స్టూడియో దగ్గర అయితే ఉన్నాం, వెయిట్ చేస్తున్నాము ఫ్రెండ్స్. మన VVK FILMS అయితే చాలా రోజుల తర్వాత లైవ్ అయితే పెట్టాము, చూస్తున్నాను మన ఛానల్ని. టాప్ చాట్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. BiggBoss హౌస్ దగ్గర అయితే ఉన్నాము. BiggBoss season nine Gaurav అయితే హెల్మెట్ అయ్యాడు. లాస్ట్ టాప్ ఫైవ్ ఎవరు ఉంటారు కామెంట్ చేయండి. టాప్ ఫైవ్ ఎవరు ఉంటారు, మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు, కప్ అయితే ఎవరు గెలుస్తారు కామెంట్ చేయండి. చూస్తున్నారు మన ఛానల్ని VVK FILMS.
Please subscribe my channel friends. Annapurna studio gate దగ్గర అయితే ఉన్నాము. అన్నపూర్ణ గేట్ దగ్గర అయితే ఉన్నాము. సో ప్రజెంట్ అయితే గౌరవ్ అయితే ఎలిమినేట్ అయ్యాడు. గౌరవ్ కోసం వెయిటింగ్. అన్నపూర్ణ స్టూడియో గేట్ నుంచి బ- లో- బయటకు వస్తారు. ఆ బయటకు వచ్చాక అతను ఇంటి దగ్గరికి ఫాలో అయ్యి BiggBoss బజ్ అబౌట్ చెప్తే మనం ఆ ఇంటర్వ్యూస్ అవన్నీ తీసుకుంటాం అనమాట. కుక్ అయితే ఉంది అక్కడ. హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, like చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, లైక్ చేయండి, చూస్తుండండి మన ఛానల్ని. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? BiggBoss సీజన్ నైన్ ఎంతమంది చూస్తున్నారు? మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు? చూస్తుండండి మన ఛానల్కి. అలాగే ఇంటర్వ్యూస్ అవి క- ఆ, పెడతా ఉంటాను. BiggBoss టాప్ ఫైవ్ ఎవరు ఉంటారు? మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు? కామెంట్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. చూసేవాళ్ళు లైక్ చేస్తే మన ఛానల్ గ్రోత్ అవుతూ ఉంది, లైక్ చేస్తే షేర్ అవుతుంది మన ఛానల్కి. సో ఎలా అనిపిస్తుంది BiggBoss సీజన్ నైన్ అయితే? Hi friends, present Annapurna studio దగ్గర అయితే ఉన్నాము. అన్నపూర్ణ స్టూడియో గేట్. లైక్ చేయండి, కామెంట్ చేయండి. అన్నపూర్ణ స్టూడియో గేట్ దగ్గర అయితే ఉన్నాము. లైక్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. VVK films.